ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్ బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. మిమ్మును పిలుచువాడు నమ్మకమైనవాడు గనుక అలాగు చేయును. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనము. ఆయన ఏం చేస్తాడు? ఆయన మనలను సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాడు. దీనికి ముందున్న వాక్యాన్ని గమనించండి. ప్రభువు రాకడయందు మీ ఆత్మయు ప్రాణము దేహము నిందారహితముగా కాపాడబడునుగాక అని వ్రాయబడి ఉంది. మనం ప్రతి భాగంలోనూ సంపూర్ణులమయ్యేంత వరకు ఆయన మనలను పవిత్రపరిచే కార్యక్రమాన్ని కొనసాగిస్తూనే ఉంటాడు. మన ఆత్మ, ప్రాణం, దేహం మొత్తం యేసు ప్రభు రాకడ వరకు నిందారహితంగా ఉండేటట్లు ఆయన కాపాడతాడు. మనలను తన కృప నుండి జారిపోనీయడు, పాపపు అధికారం క్రిందకు వెళ్ళనీయడు. ఇవి ఎంత గొప్ప అభయాలు! మాటలతో వివరించలేని అలాంటి గొప్ప బహుమానాలను మనకిచ్చిన దేవుణ్ణి మనం ఎంతగా ప్రేమించాలి. ఎవరు ఈ పనిని మన కోసం చేస్తారు? చీకటి నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనలను పిలిచినవాడే. పాపపు మరణంలో నుండి క్రీస్తు యేసునందున్న నిత్య జీవితంలోనికి మనలను పిలిచినవాడే మన కోసం ఆ పవిత్రపరిచే కార్యక్రమం జరిగిస్తాడు. ఆయన మాత్రమే ఆ పనిని చేయగలడు. అలాంటి పరిపూర్ణత, భద్రత కేవలం సర్వకృపానిధి అయిన దేవుని నుండే వస్తాయి. ఎందుకు ఆయన ఈ పని జరిగిస్తాడు? ఎందుకంటే ఆయన విశ్వాస్యత గలవాడు, నమ్మకమైనవాడు. తన యందు విశ్వాసం ఉంచిన వారిని రక్షిస్తానని ప్రమాణం చేసి వారికిచ్చిన తన సొంత వాగ్దానమును నెరవేర్చడానికి ఆయన నమ్మదగినవాడు. తన కుమారుని ఎడల ఆయన నమ్మకమైనవాడు. కుమారునికి అప్పగింపబడిన విశ్వాసులను నిందారహితంగా ఉంచడమే కుమారుని యొక్క బహుమానం. మనలను ప్రత్యేకమైన రీతిలో పిలచి మనలో ఆయన మొదలుపెట్టిన పని విషయములో ఆయన నమ్మకమైనవాడు. పరిశుద్ధులు తమ సొంత నమ్మకత్వం మీద ఆధారపడరు గాని ప్రభు నమ్మకత్వం మీదనే ఆధారపడతారు. నా ప్రాణమా, లేచి నిలబడు. ఈ మొదటి రోజున గొప్ప వాక్యపు విందు చేసుకొని అంతగా ఆసక్తి కలిగించని కాంతి విహీనమైన ఈ నెలను ప్రారంభించు. బయట అంతా పొగమంచు ఆవరించి ఉండవచ్చు, అయినా నీలో సూర్యకాంతులు విరజిమ్ముతాయి.